హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పి. అయితే అందరికీ సర్ప్రైజ్ అనమాట. అయితే చెప్పుకుంటున్నారు అక్క వాళ్ళు, అదే హ్యాపీనెస్. అంటే కారు హార్న్ వినిపించిన వెంటనే అక్క వాళ్ళ అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చాడనమాట. అది చెప్తుంది అక్క ఆ మాటలు. మళ్ళీ మీకు డిస్టర్బెన్స్ ఉంటుందని వాయిస్ అయితే ఉంచలేదండి, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫుల్ హ్యాపీ అనమాట అక్క వాళ్ళు అయితేను. అంటే మూడో అక్క రెండో అక్క ఉన్నారు. పెద్ద అక్క అయితేనేమో తిరుపతిలో ఉన్నారనమాట, తిరుపతికి వెళ్ళారు. దర్శనం ఇంకా అవ్వలేదనమాట. అక్క కూడా వచ్చేస్తుంటే బాగుందును, అక్క రావడానికి వీలు అవ్వలేదు. ఇంకా మేము ముగ్గురమే ఉన్నాం అనమాట. ఇంకా మా మేనత్త వాళ్ళు అందరూ వచ్చేసారు, చాలా హడావిడిగా ఉన్నారు. ఒక మేనత్త అయితే రాలేదు, ఒంట్లో బాగాలేదని. ఇంకొక మేనత్త అయితే వచ్చారనమాట. ఇదిగో భోజనాలు అయితే చేస్తున్నారు అందరూ. అయితే మా మేనత్త ఏమో తినిపిస్తాను రా అనేసి పెడుతున్నారనమాట. నెక్స్ట్ ఏంటంటే గోరింటాకు పెట్టుకుందాం అంటే నాకు ముందు టైం దొరకలేదు. సరే అని చెప్పేసి మధ్యాహ్నం వరకు టైం ఉంది కదా సాయంత్రానికి అని చెప్పేసి మధ్యాహ్నం అయితే గోరింటాకు పెట్టించేసుకుంటున్నాను. మా కోడలు అయితే గోరింటాకు పెడుతుంది. ఇంకా అందరు భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. భోజనాలు చేయమంటే ఇప్పుడే కదా వచ్చామని చెప్పేసి మేము చేయలేదు. మా పిల్లలు కూడా తర్వాత తింటాను అన్నారనమాట. సరే అని చెప్పేసి ఇదిగో మాట్లాడుతూ కూర్చున్నాము. తర్వాత అక్క చిన్న అక్కేమో అందరికీ భోజనాలు అవి వడ్డిస్తుందనమాట. మా మూడో అక్క మాత్రం అన్ని పనులు బాగా చేస్తుందండి, చాలా పనులు చేస్తుంది. రెండో అక్క కూడా చేస్తుంది, కానీ మూడో అక్క అన్ని పనుల్లోనూ ముందుంటుంది అనమాట. నేను మాత్రం అసలు పనులు చెయ్యను. అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినా అక్క వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినా ఏ పనులు నాకు చెప్పరు, నేను చేయను అనమాట. ఎందుకంటే ఎందుకో తెలీదు, మ్యారేజ్ అయినప్పటి నుంచి పనులు ఏవి చెప్పేవారు కాదు నాకు. అలా అలవాటు అయిపోయింది, ముద్దు ఎక్కువైపోయింది నాకు, అంతే ఇంకేం లేదు. ఇదిగో అక్క వాళ్ళేమో గోరింట పెట్టుకుంటున్నాను కదా అని చెప్పి అన్నం అయితే తినిపిస్తున్నారు. ఇక్కడైతే చిన్న కామెడీ ఏదో జరుగుతుందండి, నన్ను ఆట పట్టిస్తుంది అనమాట అక్క. నేను సర్ప్రైజ్ ఇచ్చానంట, అందుకని నాకు ఇలా ఆట పట్టిస్తున్నారు. పెట్టినట్టు పెట్టేసి వాళ్ళిద్దరు తినిపించుకుంటున్నారు. కాసేపు ఆ హ్యాపీనెస్ చూసాను. మా అక్క వాళ్ళు ఫుల్ హ్యాపీ అనమాట నిజంగాను. అంటే రాను అని చెప్పేసి వెళ్ళాను కదా, సడన్గా సర్ప్రైజ్ ఇవ్వడం వల్ల ఫుల్ హ్యాపీ వాళ్ళు. మీకు తెలుస్తూ ఉంటుందేమో వాళ్ళ ఫేసుల్లోనూ ఆనందం, చాలా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఏమో కాసేపు మా నాన్నగారు అయితే ఏడ్చేస్తున్నారు. మా నాన్న ఒక పక్క, మా చెన్నై అక్క ఒక పక్క, రెండో అక్క ఏడుస్తున్నారు అనమాట. ఏదైనా తల్లిదండ్రులు ఉన్నప్పుడే కదా పుట్టింటికి వస్తాము, మళ్ళీ ఇంకా అవకాశం ఉంటుందో లేదో, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా అని చెప్పేసి మా నాన్నగారు కొద్దిగా ఒంట్లో బాగోట్లేదు, అలా ఆలోచించి ఎక్కువ ఏడుస్తుంది అనమాట మా చెన్నై అక్క అయితేను. తర్వాత మా బావగారు కూడాను ఇద్దరు ఇలా ఏడుస్తూ కూర్చున్నారు. చూసారు ఎంత ఏడుస్తుందో. మేము ఏడవలేదు కానీ ఏడవద్దని చెప్పాము అక్కకి. ఇంకా అలా కంటిన్యూ అయిందనమాట కాసేపు మాటలు అవి ఏడుపులు అవి విను. తర్వాత వంటలు అవి స్టార్ట్ అవుతున్నాయి, ఎందుకంటే నైట్కి చుట్టాలందరూ వస్తారు. ఇంకా ఇదిగో మా అక్క అయితే మా కోడలికి చెప్తుందనమాట, ఇలాగ తల్లిదండ్రులు ఉంటేనే కదా వస్తారనేసి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు మా పిన్నమ్మలు అవుతారు, మా నాన్నకి చెల్లెళ్ళు అవుతారనమాట, మరదళ్ళు అవుతారు, సారీ మరదళ్ళు అవుతారండి. వాళ్ళకేమో శారీస్ పెడుతున్నారు మా నాన్న. మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ డే వెళ్ళిపోతారు కదని చెప్పేసి చీరలు అయితే తీసుకొచ్చారు, అవి పెడుతున్నారనమాట.
ఇద్దరు పిన్నమ్మలు ఉన్నారు. ఇద్దరు పిన్నమ్మలకి అయితే శారీస్ పెట్టారు. నెక్స్ట్ ఏంటంటే మా నాన్నకి మా పిన్నికి కూడా శారీస్ పెట్టారనమాట. వాళ్ళు కూడా పెట్టారు. చిన్న వీడియో అయితే తీసాను, గుర్తుగా ఉంటుంది కదా మెమరీగా అని చెప్పేసి. ఇంటి నిండా చుట్టాలు ఉన్నారండి, చాలామంది ఉన్నారు. మేనత్తలు, కోడళ్ళు, తర్వాత చెన్నై నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది. వీళ్ళు చెన్నైలోనే ఉంటారనమాట. చాలా చుట్టాలు. ఇంకా అలా ఈవినింగ్ అయితే ఇంకా ఎక్కువ వస్తారనమాట. ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. ఇప్పటికే సగం హడావిడిగా ఉంది. దానికి తోడు ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఇంట్లో ఉండి ఉండి వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా ఎండ ఎక్కువ ఉంది. ఇదైతే మా అమ్మగారి ఫోటో అండి. మా అమ్మగారు చనిపోయారు, 10 years అవుతుంది చనిపోయి. చాలామందికి డౌట్ ఉంది, పిన్ని పిన్ని అంటాను కదా, మా నాన్నగారికి రెండో పెళ్లి చేసామన్నమాట. ఆవిడ మాకు పిన్ని అంటాం, అమ్మని పిలవట్లేదు మేము, పిన్ని అనే అలవాటు మీద ఇలా పిలుస్తున్నాం అనమాట. చాలామంది నన్ను లాస్ట్ వైజాగ్ వచ్చినప్పుడు నన్ను అడిగారు చాలామంది, అందుకని డౌట్ క్లియర్ చేస్తున్నాను అనమాట. మా అమ్మగారు లేరు, మా నాన్నగారు భార్యే మా పిన్ని అనమాట. పిన్ని అని పిలవడం అలవాటైంది కాబట్టి పిన్ని అని పిలుస్తున్నాను, అమ్మని పిలవట్లేదు. ఆవిడే పిన్ని అంటే, పిన్ని అంటే బాబాయ్ వాళ్ళ ఆవిడ అనేసి అడిగారు నన్ను ఇక్కడ. కాదండి, మా నాన్నగారు భార్య అనమాట. ఇదిగో మా చిన్నక్కైతే కలర్ వేస్తుంది మా నాన్నగారికి. వైట్గా హెయిర్ అంతా వైట్ అయిపోయింది. నైటు ఇది గుడికి ఒకటి వెళ్ళాలి కదా అని చెప్పేసి కలర్లు అవి వేసుకుంటున్నారు. ఒక పక్కేమో వంటలు స్టార్ట్ అనమాట. నా గోరింటాకైతే కంప్లీట్ అవ్వలేదు, అలా పెట్టించుకుంటూనే ఉన్నాను. కరెంట్ ఒకటి కాసేపు ఉంటుంది, మళ్ళీ తీసేస్తున్నాడు అనమాట. కరెంట్ ఉండట్లేదు, చాలా ఎండ కూడా ఎక్కువ ఉంది. మా చిన్న అక్క వాళ్ళేమో వంటలు స్టార్ట్ చేశారు, చెన్నై అక్క వాళ్ళందరూ దగ్గర దగ్గర 20-30 మందికి వంటలు అనమాట. అలా కంటిన్యూ చేస్తున్నారు. ఆ కాయగూరలు అవి కట్ చేసి ఇచ్చారనమాట. నేనైతే ఏం చేయలేదు. ఇంకా పిన్ని ఏమో టీ పెట్టేసిస్తే టీ తాగి ఇలా కూర్చొని కాసేపు మాట్లాడుకుంటున్నాము. అక్కడికి వెళ్ళామంటే ఇదేనండి నా పరిస్థితి, కూర్చుంటాను, అన్ని కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాను అనమాట. అమ్మాళ్ళ ఇంటికి వెళ్తాను. ఇదిగో మా పాప అయితే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి కూర్చుందనమాట. ఇంకా ఒక్కొక్కరు స్నానాలు చేస్తే సాయంత్రానికి గుడికి తొందరగా వెళ్ళాలి కదా అని చెప్పేసి రెడీలు అవుతున్నారు అందరూ. మేమైతే లేట్గా రెడీ అవుదామని చెప్పేసి ఏదో కొద్దిగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటున్నాము. మా ఇంటి పక్కనంతా పొలాలండి, ఓపెన్ ప్లేస్ అంతాను చాలా బాగుంటుంది. దానికి తోడు ఎండ కూడా ఎక్కువ వచ్చేస్తుంది ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల. వేప చెట్టు అవన్నీ ఉన్నాయి. ఇదైతే నైట్ అనమాట, ఇంకా గుడికి వెళ్ళే టైము. చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇదిగో నైట్ నిన్న పువ్వులు తెచ్చాను కదా, ఒక్కొక్కరికి నచ్చిన పువ్వులు ఒక్కొక్కరు అనమాట. మా రెండో అక్క మూడో అక్క రెడీ అయిపోయింది, నేను రెడీ అవుతున్నాను అనమాట. నాకేమో జడేసి ఇది పువ్వులే పెడుతుంది. తర్వాత ఏదో మాట్లాడుతున్నాను, వీడియో వచ్చినప్పటికీ కామ్ అయిపోయాను. మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు అనమాట. ఇదిగో మా నాన్నగారు చిన్న స్టెప్ వేస్తున్నారు, గుడికి వెళ్ళాలి కదా అని అందరం ఎక్కడ వాళ్ళు అక్కడ కంగారుగా రెడీలు అయిపోతున్నారు అనమాట. ఇదిగో మా అక్క వాళ్ళ పెద్దక్క వాళ్ళ పాప అందరూ వచ్చారు. తిను మా పెద్దక్క వాళ్ళ పాప అనమాట, మా పాప కాదు, ఇంకో వైట్ డ్రెస్ అమ్మాయి మా పెద్దక్క వాళ్ళ పాప.
మా మూడో అక్క రెడీ అయిపోయింది. అది వీడియో తీస్తున్నానని చెప్పేసి ఆగిపోయింది. ఇంకా వీళ్ళందరూ రెడీలు అవుతున్నారనమాట, ఇంకా బయలుదేరాలి కదా అని చెప్పేసి. అంటే ఉభయం అంటే దేవుడికి సంబంధించినవి అన్నీ ఒకరి ఇంటి నుంచి వెళ్తాయి అనమాట. అది మా అన్న వాళ్ళ ఇంటి నుంచి వెళ్తుంది. లాస్ట్ ఇయర్ మా ఇంటి నుంచి వెళ్ళారు, ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటి నుంచి వెళ్తున్నాయి అనమాట. అంటే దేవుడికి పువ్వులు, తర్వాత శనగలు, తర్వాత ప్రసాదాలు ఉంటాయి కదా, ఏవైతే చేసామో అవన్నీను. ఇక నేను ఏం చేస్తున్నానంటే సవరం పెట్టానని చూపిస్తున్నాను అనమాట. ఊరు వెళ్ళిన ప్రతిసారి సవరం పెడుతూ ఉంటాను. అది తిరణాల్లో మాత్రమే సవరం పెడతాను. పెళ్ళిళ్ళకి ఒకటికి వెళ్ళినప్పుడు ఆ పువ్వులు తీసుకెళ్ళాం కదా, అన్ని పువ్వులు ఇదిగో ఇలా పెట్టుకోవడానికి అనమాట. గుడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు పువ్వులు పెడతారు. ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.